అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథలలోని పోలిశెట్టి అనే కథను ఈరోజు మనం చెప్పుకుందాం. అనగనగా ఓ ఊరు. ఆ ఊళ్ళో పోలిశెట్టి అని ఒక కోమటి ఉండేవాడు. పోలిశెట్టి ఎంతో సంపాదించాడు, ఖర్చు చేశాడు. అయినా పోలిశెట్టి దగ్గర చాలా డబ్బుంది. కానీ ఆ సంగతి ఎవరికీ తెలియదు. పోలిశెట్టి ఇల్లు పూరి గుడిసె. ఓనాడు గాలివాన వచ్చి గుడిసె పైకప్పు కాస్త ఎగిరిపోయింది. గోడ కాస్త పడిపోయింది. కూలీ వాళ్ళను పెట్టి పోలిశెట్టి మట్టితో మళ్ళా గోడ పెట్టించాడు. శెట్టి దగ్గర చాలా డబ్బు ఉన్నదని దొంగలు పసిగట్టారు. కొత్త గోడ ఉసులు చూసుకుని అర్ధరాత్రి వేళ గోడకు కన్నం వేశారు. ఒక దొంగ కన్నంలో నుంచి లోపల జొరబడుతుండగా కొత్త గోడ కదు కూలిపడింది. కన్నం లోపల దొంగ కిచ్చు కిచ్చుమని చచ్చాడు. మిగిలిన దొంగలు పిక్కబలం చూపించారు. వెర్రి వెంగళరాజు ఆ ఊరికి రాజు. ఆ రాజు దగ్గర దొంగలు ఫిర్యాదు చేశారు, పోలిశెట్టి దొంగని చంపాడని. వెర్రి వెంగళయ్య రాజుగారు పోలిశెట్టిని పిలిపించి దొంగని ఎందుకు చంపావని అడిగాడు. మహాప్రభు, ఇందులో నా తప్పేమీ లేదు. పుచ్చుకునే డబ్బులు పుచ్చుకొని గోడ కట్టిన మేస్త్రి అట్లా అఘోరించాడు చూడండి న్యాయం అన్నాడు శెట్టి. రాజు తాపీ మేస్త్రిని పిలిచి శెట్టి శెట్టిగారి గోడ అంత అసనాటుగా ఎందుకు కట్టావు అని అడిగాడు. మహాప్రభో, ఇందులో నా తప్పేమీ లేదు. కూలివాడు మట్టిలో నీళ్లు జాస్తిగా కలిపాడు అన్నాడు తాపీ మేస్త్రి. రాజుగారు కూలివాడిని పిలిపించి ఒరే, మట్టి నీళ్ళ మట్టిలో నీళ్లు జాస్తిగా ఎందుకు పోసావు అని అడిగాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. కుమ్మరాడు కడవ మూతి పెద్దది చేశాడు అన్నాడు కూలివాడు. రాజుగారు కుమ్మరాడిని పిలిచి కుమ్మరాడా కుమ్మరాడా, కడవ మూతి ఎందుకు పెద్దది చేశావు అని అడిగాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. నేను కడవ చేసే సమయానికి నాట్యగత్తె అటు పక్కగా వెళ్ళింది అన్నాడు కుమ్మరాడు. రాజుగారు నాట్యగత్తెను పిలిపించి నాట్యగత్తె నాట్యగత్తె, కుమ్మరాడి ఇంటి మీదుగా ఎందుకు వెళ్ళావు అన్నాడు. మహాప్రభో, నా తప్పేమీ లేదు. కంసాలి నా నగ ఇవ్వడం ఆలస్యం చేస్తే అందుకు వెళ్ళవలసి వచ్చింది అన్నది నాట్యగత్తె. రాజు కంసాలిని పిలిచించి కంసాలి కంసాలి, నాట్యగత్తె నగ ఎందుకు త్వరగా ఇవ్వలేదు అన్నాడు. మహాప్రభో మహాప్రభో, నా తప్పేమీ లేదు. కోమటి నాకు బంగారం ఇవ్వలేదు అన్నాడు కంసాలి. రాజు కోమటిని పిలిచి కోమటి కోమటి, కంసాలికి బంగారం ఎందుకు ఇవ్వలేదు అన్నాడు. కోమటికి ఏమి చెప్పడానికి పాలుపోలేక తెత్తెత్తెత్తే అన్నాడు. కోమటే దొంగ చావుకు కారణమని ఊహించి కోమటిని ఉరితీయ ఆజ్ఞ ఆజ్ఞాపించాడు వెర్రి వెంగళరాజు. ఇంకేం, కోమటిని ఉరితీసే చోటికి తీసుకుపోయినారు. కోమటిని ఉరితీస్తున్నారని తెలిసి జనం చూడ్డానికి తండోపతండాలుగా వచ్చారు. రాజుగారు కూడా సపరివారంగా వినోదం చూడ వచ్చాడు. తీరా కోమటి మెడకు ఉచ్చు తగిలించబోయే సమయానికి జనంలో నుంచి ఒక కుర్రవాడు ముందుకొచ్చి ఆగండి ఆగండి, ఆ కోమటిని ఉరితీయవద్దు, వాడికి బదులు నన్ను ఉరితీయండి అని అరిచాడు. వెర్రి వెంగళరాజు గారు ఆ కుర్రవాడిని పిలిచి నీకేం పోయే కాలం, కోమటికి బదులు నువ్వెందుకు చస్తానంటున్నావు అని అడిగాడు. ఆ వెంటనే ఆ కుర్రాడు చెప్పాడు కదా, మహాప్రభో, ఈ ముహూర్తంలో చచ్చిపోయిన వాడు ముందు జన్మలో రాజ్యానికి రాజు అవుతాడు. ఈ రాజ్యానికి రాజు కావాలనే ఆశతో నేను ఉరి తీయించుకుంటానన్నా కుంటానంటున్నాను అన్నాడు. అందుచేత దయ ఉంచి కోమటి బదులు నన్నే ఉరి తీయండి అన్నాడు. అనేటప్పటికి వెర్రి వెంగళరాజుగారికి చెడ్డ కోపం వచ్చేసింది. ఆరి తప్పుడు ముండాకొడకా! చక్కగా ఉరి తీయించుకుని వచ్చే జన్మలో నా రాజ్యం కాజేద్దామనుకుంటున్నావా? నేను ఒప్పుతాననేనా నీ ఉద్దేశం? ఈ ఉరి ఇంకెవరూ పడ్డానికి వీల్లేదు. మేమే పడాలి. మళ్ళీ వచ్చే జన్మలో ఈ రాజ్యాన్ని మేమే ఏలాలి. అందుచేత మమ్మల్ని తక్షణం ఉరి తీసివేయండి అని రాజుగారు భటులకు ఆజ్ఞాపించారు. రాజాజ్ఞ దాటరానిది కదా! అందుచేత రాజభటులు ఉరిస్తంభం నుంచి కోమటిని దింపేసి వెర్రి వెంగళరాజుగారిని నిక్షేపంగా ఉరి తీసేశారు. ఉపాయంగా కోమటి మరణదండన తప్పించిన కుర్రవాడు ఆ రాజ్యానికి రాజయ్యాడు.